నిన్నటి రోజు ఆ సౌరాష్ట్రములో వెలిసినటువంటి సోమనాథుడి గురించి మనం కొన్ని విషయాలను విజ్ఞాపన చేసుకుని ఉన్నాం శ్రీశైలే మల్లికార్జునం జ్యోతిర్లింగములన్నింటిని గురించి ఒక్కసారి శివ మహాపురాణాంతర్గతముగా ప్రస్తావన చేయబడిన విషయమే కనుక ఒక్కసారి దాన్ని పరిశీలన చెయ్యాలి అని అనుకున్నాం శ్రీశైలం సాక్షాత్తుగా మన ఆంధ్రదేశంలోనే కర్నూలు జిల్లాలో వెలిసి ఉన్నటువంటి స్వయంభూలింగమూర్తి ఉన్నటువంటి క్షేత్రం పైగా విశేషించి అష్టాదశ శక్తి పీఠాల్లో శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబిక అమ్మవారు ఆ తల్లి శక్తి పీఠం అంత గొప్ప క్షేత్రం శ్రీశైల క్షేత్రం గురించి శంకర భగవత్పాదులు చాలా గొప్ప ప్రస్తావన చేశారు నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే శంకరాచార్యులు వారు సాధారణంగా క్షేత్రాల గురించి స్తోత్రాలలో అంతగా స్పృశించినట్లు మనకు కనపడదు కానీ వారు శివానందలహరి చేస్తూ మధ్యలో ఉన్నటువంటి శ్లోకాన్ని శ్రీశైలం గురించే ఆయన మాట్లాడారు సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం అంటూ సంధ్య అన్న మాటకు అసలు అర్థం ఏమిటండి సంధ్య అంటే రెండిటికి మధ్యలో ఉన్నది సంధ్య చీకటి వెళ్ళిపోయి వెలుతురు వస్తోందనుకోండి దాన్ని సంధ్య అని పిలుస్తాం అంటే ఉదయ వేళలో ఏర్పడినటువంటి సంధ్య అలాగే సాయంకాలం వేళ వెలుతురు వెళ్ళిపోయి చీకటి వస్తోందనుకోండి సాయం సంధ్య అని పిలుస్తాం రెండిటి మధ్యలో ఉన్నదాన్ని సంధ్య అని పిలుస్తాం సంధ్యారంభ విజృంభితం అన్న శ్లోకం కూడా మధ్యలోనే ఉంది శివానందలహరికి అది కాకతాళీయమా శంకరాచార్యుల వారు ఏదైనా చెప్పాలని అనుకుంటున్నారా అందులో ప్రత్యేకించి ఆ శ్లోకంలో శంకరాచార్యుల వారు శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జునుడి గురించి ప్రస్తావన చేశారు ఎందుచేత అంటే సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాధిష్ఠితం సప్రేమ ప్రేమ భ్రమరాభిరామ సకృత్వాసనాశోభితం అంటూ భ్రమరాంబిక అమ్మవారి యొక్క నామాన్ని అందులో ఉటంకించారు శివాలింగితం అని పూర్తి చేస్తూ పార్వతీదేవి చేత ఆలింగనము చేయబడిన స్వరూపంగా దర్శనం ఆయన ఇందులో మీరు తెలుసుకోవలసినటువంటి రహస్యం ఒకటి ఉంది సంధ్య అన్న మాట ఏ ఆత్మ మీరు జాగ్రత్తగా పరిశీలన చేయండి ఎందుచేతంటే సంకల్పము వికల్పము అని రెండు ఉంటాయి ఇది మనస్సు చేసేటటువంటి పని ఒకే వస్తువుని గురించి నిరంతరంగా ఆలోచన చేసింది అనుకోండి మనస్సు దాన్ని ధ్యానము అంటారు సాధారణంగా ఇది మనం ఎప్పుడు చేస్తామంటే మీకు తెలియకుండా మీరు చేసేస్తుంటారు ధ్యానం మామూలుగా మీకు విషయం ద్యోతకం అవుతోందనుకోండి లోపల ఎటో చూస్తూ ఏదో మాట్లాడుతూ చెప్పేస్తారు మీకు విషయం జ్ఞాపకంలోకి రాలేదనుకోండి మొన్నను మీకు ఏదో పని చెప్పాను ఏం చెప్పానండి అని బయట చూడరు ఏం చెప్పాను అని కళ్ళు మూస్తారు కళ్ళు మూసుకోగానే మీరు జ్ఞాననేత్రం మీద ఒక్కసారి ధ్యానం చేశారనమాట ఆ వస్తువు గురించి ఆజ్ఞాచక్రం మీద మనస్సు పెట్టగానే అది జ్ఞాపకానికి వస్తుంది ఇది లౌకిక విషయాల్లో మనం చేస్తూ ఉంటాం నిజంగా ధ్యానంలోకి అన్వయం చేసుకోవడం మనకి చేత కాదు చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది ఇప్పుడు ఈ మనస్సులోంచి ఒక సంకల్పం వస్తుంది అది ఏదో ఒక్క విషయం గురించే మాట్లాడింది అనుకోండి అది చాలా గొప్ప విషయమై కూర్చుంటుంది అలా మాట్లాడుతుంది కా మీరు ఎప్పుడైనా మనస్సుని పరిశీలన చేయండి అది ఏం చేస్తుందంటే మీరు దాన్ని స్వేచ్ఛగా విడిచిపెట్టి ఓ పది నిమిషాలు ఇది ఇప్పటిదాకా ఏం చేసిందని వెనక్కి తిరిగి చూడండి ఒక్క విషయం గురించి మాట్లాడదు కాసేపు ఆ రేపు నేను ఇదొకటి చెయ్యాలి కదా రేపు ఓంకార క్షే ఓంకార క్షేత్రం గురించి వస్తే గొప్ప విషయమే భగవంతుడి గురించి ఆలోచించినట్టు అవుతుంది రేపు నేను ఆ పని మీద వెళ్ళాలి ఆఫీస్లో ఈ పని రేపు పూర్తయిపోతుందా రేపు బలానా వాళ్ళకి ఫోన్ చేద్దాం అనుకున్నాను అదో పని చేయాలి తర్వాత నేను బట్టలు దర్జీకిచ్చి చాలా రోజులైంది అవి తెచ్చుకోవడం మర్చిపోతున్నాను ప్రతిరోజు అదొకటి తెచ్చుకోవాలి ఇప్పుడు ఎన్ని విషయాలు ఆలోచించింది అది ఏ ఒక్క విషయం మీద ఎడతెగని ఆలోచన లేదు ఇలా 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 ఎగురుతుంది వస్తువుల మీద అది దానికి ఉన్నటువంటి స్వభావం మనస్సుకి ఇటువంటి మనస్సు ఒక ఆలోచన చేసి ఆ ఆలోచనను వదిలిపెట్టి ఇంకో ఆలోచన వైపుకి వెళ్ళాలి చాలా జాగ్రత్తగా ఆలోచించండి ఈ రెండు ఆలోచనల మధ్యలో ఏముంది ఆత్మ ఉంది మనస్సు లేదు మళ్ళీ అది ఎక్కడి నుంచి పుట్టాలి ఇంకో సంకల్పం ఆత్మచేత ప్రకాశిస్తున్న మనస్సులోంచి ఇంకో సంకల్పం పుట్టాలి రెండు సంకల్పాల మధ్యలో ఉన్నదేదో అది సంధ్య ఆ సంధ్య ఆత్మస్వరూపం ఆ ఆత్మస్వరూపం జ్యోతిర్లింగమైన మల్లికార్జునుడు కాబట్టి శివానందలహరిలో మధ్య శ్లోకం సంధ్యారంభవికి విజృంభితం అది శంకరాచార్యుల వారి ప్రజ్ఞ ఎంత గొప్పగా వారు అన్వయం చేశారో చూడండి ఇటువంటి శ్రీశైల క్షేత్రం మన ఆంధ్రదేశంలో ఉండడం మన అదృష్టం నిజానికి ఆ ఉన్నటువంటి క్షేత్రము పరమేశ్వరుడు వెలిసినటువంటి కొండ పేరు శ్రీగిరి మనం ఎవరినైనా గౌరవవాచకంతో పిలవాలి అనుకున్నప్పుడు శ్రీకారం చూడతాం పక్కన శ్రీ దొరగారు శ్రీ ఏదో ఇంకొకరు అని శ్రీకారం చుట్టి పిలుస్తాం ఆ శ్రీకారం వేశామంటే వారిని గౌరవించి పిలిచాము అని ఈ శైలమునకు ముందు ఏమనుంది శ్రీశైలము దాని పేరు శ్రీగిరి మిగిలిన కొండలు ఉన్నాయి ఏ కొండకైనా ఇలా ఉంది ఆ పేరు ఉంది దేనికి ఉంది తిరుమల తిరుమల కూడా శ్రీశైలమే అందుకే వరాహ పురాణంలో శ్రీశైలే పూరయిష్యామి కించిత్ కాలాదనంతరం అన్నారు వెంకటేశ్వరుడు శ్రీశైలములు రెండు ఒక శ్రీశైలము తిరుమల తిరు అంటే ద్రవిడ భాషలో గౌరవవాచకం శ్రీకారం తిరుమలై మల అంటే కొండ శ్రీశైలము సంస్కృతంలోకి చెప్తే ఇది శ్రీశైలము అక్కడ కరచరణాదులతో ఉన్నాడు ఇక్కడ లింగమూర్తిగా ఉన్నాడు ఆ రూపరూపిగా ఉన్నది ఒక్క పరమాత్మి రెండుగా భాషిస్తున్నాడు ఇక్కడ ఉన్నటువంటి శ్రీశైలము ఆ కొండ పేరు శ్రీగిరి ఈ శ్రీగిరి అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే దాని గురించి స్థల పురాణం ఒక మాట మాట్లాడింది ఒక భక్తురాలు నేను ఈ కొండగా మారాలని కోరుకున్నది కాబట్టి ఆమె శైలముగా మారినది అని కాదు దాని యొక్క తాత్వికమైన రహస్యం వేరు కొన్ని పరమ పవిత్రమైనటువంటి ఉంటాయి ఈశ్వరుడు కోరి కోరి అక్కడ స్వయంభూగా వెలుస్తాడు అలా వెలియాలంటే అది ప్రాకృతముగా ఉన్నటువంటి కొండ కాదు దానికి ఎందుకు ఏదో శక్తి ఉండాలి మీరు చూడండి మనకి ఒక మాట మాట్లాడుతూ ఉంటారు శిలాభోగం స్థలాభోగం అంటారు శిలాభోగం అంటే ప్రపంచంలో ఎన్నో శిలలు ఉంటాయి ఏదో ఒక శిలని పట్టుకొచ్చి ఒక ఆయన చెక్కుతాడు ఓ గుళ్ళో పెడతాడు దానికి ఎన్ని అభిషేకాలో ఎన్ని పూజలో అది మూర్తి అయిపోయింది శిలాభోగం అంతకన్నా గొప్ప మూర్తిని చెక్కి ఇంకో గుళ్ళో పెడతారు ఆ గుళ్ళోకి వెళ్ళేవాడు ఉండడం శిలాభోగం అంటే దానికి లేదా అదృష్టం రాదు ఇక్కడ భక్తులు అంటారు స్థలాభోగం మీరు కొన్ని కొన్ని స్థలాలు చూడండి మహాత్ములు అడుగుపెట్టిన వేళా విశేషం ఏమిటో తెలియదు ఇది కానీ నేను విశాఖపట్నంలో చూశాను అలాంటి ఇల్లు ఒక ఇల్లుండేది అంటే మా బంధువులే ఉండేవారు అందులో అందుకని నాకు తెలుసు చీకటి గుహ ఎలా ఉంటుందో గదులు అలా ఉండేవి ఆ ఇంట్లో అంత చీకటి అంత అలా ఉండేవా గదులన్నీ కూడాను కానీ ఆ ఇంట మంగళతోరణం కట్టి మళ్ళీ మంగళతోరణం ఎండిపోయింది తీయడానికి టైం ఉండేది కాదు మళ్ళీ తోరణం కట్టించేవారు ఎప్పుడూ శుభమే ఆ ఇంట్లో ఎంత చిత్రం అంటే ఏదైనా శుభకార్యం జరగట్లేదంటే ఆ ఇంటికి వెళ్ళి ఓ నాలుగు రోజులు ఉంటే శుభకార్యం అయిపోయేది స్థలాభోగం మీరు ఏమని చెప్పగలరు దానికి స్థలాభోగం అనాలంతే అంటే ఆ ఇంటికి ఏదో మహత్తరమైనటువంటి ఓ పెంకో ఏదో అనమాట ఆ స్థలం అటువంటిది మనకి తెలియదండి ఒక్కొక్కసారి ఆ స్థలం అంత శక్తివంతమైందని మనం కనిపెట్టలేము పెద్దలైతే కనిపెడతారు శంకరాచార్యుల వారు పాదచారి అయి నడుస్తున్నప్పుడు ఒక చోట వారు ఎండ నుంచి సేద తీరడం కోసమని కూర్చున్నారు మంచి రోహిణి కార్తె అటువంటి సమయంలో ఒక కప్ప నీటిలోకి దూకలేకపోయింది ఆ ఎండకి శోషించిపోయింది పక్కన పుట్టలో ఒక పెద్ద నాగుపం ఉంది ఆ నాగుపాం పాకుతూ వచ్చి కప్పని మింగుతుందని శంకరాచారులు వారు చూస్తున్నారు అది పడగపట్టి ఆ పడగ నీటిలో కప్పకి విశ్రాంతినిచ్చింది విశ్రాంతి తీసుకున్న కప్ప నీటిలోకి దూకింది వెంటనే శంకరాచార్యులు వారు అంతర్ముఖులై చూశారు ఒక నాగుపాం కప్పకి ఎందుకు పడగ పట్టింది కాబట్టి స్థలానికి ఏదో ప్రాముఖ్యత ఉండాలి అని అప్పుడు వారు లోపల అంతర్ముఖులై చూస్తే అది ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన ప్రదేశం అందుకే అక్కడ జీవులకు ఒకదాని పట్ల ఒకదానికి శత్రుభావన లేకుండా చెనకకుండా అంత సంతోషంగా కలసిమెలసి ఉంటున్నాయి ఇంత పరమ పవిత్రమైన భూమి కనుక ఇక్కడే నేను మొట్టమొదటి పీఠాన్ని పెడతానన్నారు అదే ఇవాళ మనం ఆరాధన చేసేటటువంటి శృంగగిరి పీఠం కర్ణాటకలో కాబట్టి స్థలాభోగము ఉన్నదా లేదా ఉన్నది శ్రీగిరి అన్నప్పుడు అందులో శ్రీ షకార రకార ఈకారములు ఉన్నాయి షకార ఈకారములు ఈకారములుంటే శ్రీమాత అని ప్రారంభమైంది లలితా సహస్రనామం ఆ మూడక్షరాలు బ్రహ్మశక్తి విష్ణుశక్తి రుద్రశక్తి ఈ మూడు శక్తుల్ని తెలియచేస్తాయి ఈ మూడు శక్తులు ఉన్నటువంటి కొండ ఈ మూడు శక్తులు మమేకమైన శక్తి రూపిణి భ్రమరాంబిక అందుకని శక్తిపీఠం ఇప్పుడు ఆ కొండ మీద అడుగు పెట్టిన వాడికి సరస్వతీ కటాక్షం కావాలా లక్ష్మీ కటాక్షం కావాలా జ్ఞానం కావాలా నువ్వు అడగక్కర్లేదు నోరితిరిచి నీకేది కావాలో అది ఆ కొండలోంచి ప్రసరిస్తుంది అంత శక్తివంతమైన స్థలం అది అంత శక్తివంతమైన కొండ ఆ కొండ అందుకే శంకరాచార్యులు వారు యోగరత్నావళి స్థలంలో ఓ మాట అంటారు శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమ అర్జునం మల్లిక పూర్వమేనం శ్రీశైల శృంగ కుహరేషు కథోపలప్స్యే గాత్రం యదా మమలతా పరివేషయంతి కర్ణే యదా విరచయంతి కదా అంటూ సిద్ధిం తనో మనోవిలయం సమాధౌ అన్నారు శ్రీశైలంలో తొందరగా మనస్సు లయమైపోతుంది అంటారు అక్కడికి వెళ్ళి జపం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి అక్కడికి వెళ్ళి కూర్చుని మా మాకు ఒక ఆఫీసర్ గారు ఉండేవారు ఇప్పుడు నాకు పుష్పమాల వేశారే వారు చేసిన ర్యాంక్కి సమానమైన ర్యాంకు ఆ డిప్యూటీ మేనేజర్ క్వాలిటీ కంట్రోల్ అని మా ఆఫీసులో ఒక పరమ గౌరవనీయమైన పదవి ఒక జిల్లా స్థాయి అధికారి ఆయన పేరు అరుణ జటేశ్వరుడు చాలా గొప్ప పేరు ఎక్కడ ఉండదు అసలు ఆయనే అరుణ జడాయ్ అని పిలుస్తుండేవారు ఆయన పరమభక్తుడైన ఆయన శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి భ్రమరాంబా అమ్మవారి దేవాలయపు గోడల దగ్గర కూర్చుని రుద్రాన్ని పారాయణ చేసి వస్తుండేవారు అందుకే మహానుభావుడు ఒక పువ్వులా పనిచేసి ఒక పువ్వులా వెళ్ళిపోయారు ఆయన మొన్న మొన్ననే నాకు ఫోన్ చేశారు ఈ మాట ఎప్పుడైనా వీలైతే ఒకసారి సభకు పిలిపిస్తాను వారిని ఒకసారి రండి చెన్నై నుంచి అని నేను ఎందుకు ప్రస్తావన చేశానంటే అక్కడ తొందరగా మనస్సు లయం అవుతుంది సిద్ధిం తధావిధ మనో విలయం సమాధౌ గాత్రం యథాహ మమలతాహ పరివేషయంతి అంటారు శంకరాచార్యుల వారు మీ మనస్సు లయమైపోతే మీకు బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండదు మీకు బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు అని ముందు ఎవరు నమ్మాలి తీగలు నమ్ముతాయి తీగలు నేను వెళ్ళిలా కూర్చున్నా నన్ను చుట్టుకో వీళ్ళు లేచి వెళ్ళిపోతాడని చుట్టుకోదు కానీ ఒక కర్రపుల్ల ఇలా ఉందనుకోండి తీగ వచ్చి చుట్టుకుంటుంది అలాగే శ్రీశైలమునందు తొందరగా సమాధిలోకి వెళ్ళిపోతారు కాబట్టి అక్కడ తీగలు అల్లుకుని ఉంటాయిట ఎన్ని ఓషధులకు ఆలవాలము శ్రీశైల పర్వతం అసలు అన్నింటికన్నా ఆశ్చర్యం అండి శ్రీశైలానికి దగ్గరలో ఒక క్షేత్రం ఉంది అక్కడ అమ్మవారు ఉన్నారు సిద్ధేశ్వరం అనుకుంటాను నాకు జ్ఞాపకం ఉన్నంతవరకు మీరు అమ్మవారికి బొట్టు పెట్టచ్చు అక్కడ మీరు అమ్మవారికి కుంకుమ బొట్టు పెడితే శిలామూర్తిగా ఉండదు నుదురు మెత్తగా తగులుతుంది వేలు పెట్టినప్పుడు మీ ఒళ్ళు పులకరిస్తుంది శ్రీశైలం ఎన్ని రకాల ఉపాసనలకు ఆలవాలము గొప్ప క్షేత్రం శ్రీశైలం అటువంటి శ్రీశైలంలో ఆ శ్రీశైల పర్వతం మీద పరమశివుడు స్వయం భూమూర్తిగా వెలిచాడు మీరు చూడండి ఎందుకు వెలియాలి ఏదో కారణం ఉండాలి కదండి నిన్న సౌరాష్ట్రే సోమనాథంచ ఒక కారణం కనపడింది ఇక్కడ కూడా ఒక కారణం ఏమైనా ఉందా అంటే శ్రీశైలంలో ఎందుకు పరమశివుడు వెలయవలసి వచ్చింది అన్న దాని గురించి పెద్దలు ఒక హేతువుని చెప్తారు క్రౌంచే పర్వే దూరం గతే తస్మిన్ స్వత్రకే తేచీనౌ జ్యోతి రూప సమాశ్రౌ పుత్రస్నేహాతు రౌతై శివౌ పర్వీ పర్వ దర్శనాధం కుమర అమావాస్యా దిశే శంభుస్వయతి తౌర్ణమాసే దిని తావతీ గచ్చతి ధ్రువం మీకందరికీ తెలుస్తున్నటువంటి విషయమే గణాధిపత్యం ఇవ్వాలి అని నిర్ణయం చెయ్యవలసి వచ్చినప్పుడు శంకరుడు తన ఇద్దరు కుమారులను పిలిచి ఎవరు భూమండలానికి అంతటికీ తొందరగా ప్రదక్షిణం చేసి వస్తారో వారికి నేను పట్టాభిషేకం చేస్తాను వారికి నేను గణాధిపత్యం ఇస్తాను అన్నారు అంటే గబగబా బయలుదేరాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది నెమలి వాహనం కాబట్టి గబగబా వెళ్ళి భూమండలంలో ఉన్న దేవాలయాలన్నిటినీ దర్శనం చేసుకుంటూ వస్తున్నాడు ప్రదక్షిణం అంటే అది బాగా గుర్తుపెట్టుకోండి సాధారణంగా మనం ఈ కథని కథగా చెప్పేస్తాం ఆయన ఏమన్నాడు పరమశివుడు ప్రదక్షిణం రమ్మన్నాడు ప్రదక్షిణం రమ్మంటే గుళ్ళలోకి ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు గిరగిర తిరిగేసి వచ్చేయకూడదు ఏంటి ఓ విమానం తిరిగేసినట్టు ఏరియల్ వ్యూ ఉంటాం కదా మనం అలా నెమలి వాహనం ఇక్కడ అలా తిరిగిలా వచ్చేస్తే బాగుంటుంది కదా ప్రతి గుళ్ళోకి వెళ్ళాడు ఆయన ప్రతి గుళ్ళోకి వెళితే ఆయనకి ఏం కనపడేదంటే ఈయన గుళ్ళోకి వెళ్ళేటప్పటికే విఘ్నేశ్వరుడు బయటకు వెళుతున్నట్టు కనపడేది అయ్యో అన్న ఇదేట్రా నాకన్నా ముందే బయటికి వెళ్ళిపోతున్నాడు ఎలా వెళ్ళిపోతున్నాడు రా అనుకునేవాడు ఆయన ప్రతి గుళ్ళోనూ ఈయన వెళ్ళడం ఆయన బయటికి వెళ్ళడం అదేంటి ఎందుకు అసలు సుబ్రహ్మణ్యుడు గుళ్ళల్లోకి తిరగడం ఆయన చెప్పాడా పరమశివుడు నువ్వు గుళ్ళల్లోకి వెళ్ళిరా భూమండలం మీద ఉన్న గుళ్ళన్నీ చూసిరా అని చెప్పాడా ప్రదక్షిణం చేసిరా అని చెప్పాడా ప్రదక్షిణం చేసిరా అని చెప్పాడు ప్రదక్షిణం చేసిరా అంటే గుళ్ళల్లోకి ఎందుకండి వెళ్ళడం అదే ప్రదక్షిణం అంటే ప్రదక్షిణం అంటే ఏమిటో తెలిసాండే దేవాలయంలో ప్రదక్షిణం చేసేటప్పుడు లోపల ఉన్న మూర్తి మిమ్మల్ని పరిశీలన చేస్తాడు నన్ను నమ్ముకున్నటువంటి మహాభక్తులందరూ నా దేవాలయంలో కొలువు తీరి ఉన్నారు వీరికి నమస్కరించి వీరి అనుగ్రహంతో నా దగ్గరికి వస్తాడా వీళ్ళంతటి వాళ్ళు వీళ్ళెందుకని నా దగ్గరికి వస్తాడా చూద్దామని వీళ్ళని వదిలి లోపలికెళ్ళిన వాడిని చూడగానే ఇలా మొహం తిప్పుతాట పరమేశ్వరుడు కాబట్టి మీకు ఆ ఈశాన్యలింగం అని ఉంది అరుణాచలంలో అరుణాచలంలో ఈశాన్యలింగం దగ్గర నందీశ్వరుడు ఇలా ఉండడు ఇలా ఉంటాడు మొన్న మేము వెళ్ళినప్పుడు ఆయన ఎందుకలా మొహం పక్కకి తిప్పుకొని ఉన్నాడు అని అడిగితే ఆయన తమిళంలో చెప్తే ఏదో వచ్చిన వాళ్ళు ఎవరో దాని తర్జుమా చేశారు ఒక మహాభక్తుడు ఒక ఆయన కొంతమంది భక్తులు పల్లెటూరు నుంచి వచ్చారు కానీ వాళ్ళు భక్ పరమభక్తులు వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుందాం అంటే ఈ నంది అడ్డొచ్చింది అడ్డొస్తే వాళ్ళు శివుడికి చెప్పారు ఈశ్వరాని దర్శనం దర్శనం చేసుకుందాం అంటే అడ్డొస్తోందని ఆయన అన్నాడు నా భక్తులకు కనపడే వరకు కాసేపు మొహం అలా పక్కకి తిప్పన్నాడు అందుకని ఇలా పెట్టాడు ఆయన మళ్ళీ నువ్వు తిప్పచ్చు ఏమో ఇలాంటి వాళ్ళు ఇంకా వస్తారేమో అలా ఉండు కాసేపు అన్నట్టే లెక్క అందున అలాగే ఉన్నాడు ఈశాన్య కాబట్టి చూడండి భక్ భక్తుల పట్ల ఆయన ఎంత ప్రీతి వహించి ఉంటాడో చూడండి లోపల భక్తి ఉంటే ఆయన దాన్ని గమనిస్తాడు ప్రదక్షిణం అంటే దేవాలయాలలోకి వెళ్ళి చేసినది ప్రదక్షిణం అరుణాచల శైలమునకైనా సరే అరుణగిరి ప్రదక్షిణం చేసేటప్పుడు దేవాలయాల్ని విడిచిపెట్టి మీరు కొండ చుట్టూ తిరిగితే అది ప్రదక్షిణం అవుతుందని నేను అనుకోవట్లేదు ఎందుకంటే అలా శాస్త్రం మాట్లాడలేదు కనుక లేకపోతే తలుపులు తీసి అర్ధరాత్రి వేళ కూడా లింగ దర్శనం అయ్యేటట్టుగా శ్రీ అరుణాచలంలో ఎందుకు ఉంచుతున్నారు మీరు వెళ్ళితేనే ప్రదక్షిణం పూర్తవుతుందని మీరు వదిలి విడితే ఎలా అయింది అది మీరు దేవాలయ సహితంగా చేసిందే ప్రదక్షిణం మీరు లోపల తిరిగినప్పుడు కూడా ఆళ్వారులు ఉంటారు విష్ణువాలయం అయితే నాయనారులు ఉంటారు శివాలయం అయితే మీరు ప్రదక్షిణ పురస్సరంగా వెళ్ళాలి చాలా మంది ప్రధాన దేవత దగ్గరికి వెళ్ళి వస్తారు దానివల్ల ఈశ్వర అనుగ్రహం కలుగుతుందని నేను అనుకోవట్లేదు మీకు భూమండల ప్రదక్షిణంలో విఘ్నేశ్వరుడు చేసిన ప్రదక్షిణమే దానికి ప్రమాణం ఇంతలోకి ఆయన పాపం పోన్లే అన్నయ్య కన్నా ముందుకెడతానేమో అని పరిగెత్తాడు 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 కైలాసం దగ్గరికి వచ్చాడు ఈయన ఏం చేశాడు గణపతి నిజంగా వెళ్ళారు ఆయన ఆయన సూక్ష్మంలో మోక్షం అంటారు చూసారా అటువంటిది ఒకటి చేశాడు అన్ని వేళలా చెయ్యకూడదు ఎప్పుడు నిజంగా మీరు చేయలేరు అప్పుడు చెయ్యాలి దాన్ని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామరాననే నిజమే శ్రీరామ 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 అంటే విష్ణు సహస్రం చెప్పినట్టు అందుకని పూజంతా మూడు మాట్లాడి వెళ్ళిపోతానంటే కుదరదు నిజంగా మీకు అంత టైం లేని పరిస్థితి వచ్చినప్పుడు శ్రీరామ శ్రీరామ శ్రీరామనమని పాపం నెమలి వాహనము లేదు స్థూలకాయం ఎలక వాహనం నేను తిరగలేనేమో అనుకుని అన్ని విధాలా బేరీజు వేసుకున్నప్పుడు ఆయన ఏం చేశాడంటే నాన్నగారు తల్లిదండ్రులకు చేసినటువంటి ప్రదక్షిణం భూమండలానికి చేసిన ప్రదక్షిణంతో సమానం కాబట్టి నేను మీకే ప్రదక్షిణం చేసి మీకే నమస్కరిస్తున్నాను అశక్తుడను కనుకా ఈయన అశక్తుడే అలా సుబ్రహ్మణ్యుడితో సమానంగా వెళ్ళడానికి ఎవరంగీకరించాలి సర్వజ్ఞుడైన శంకరుడు అంగీకరించాలి ఈ బుద్ధి కుశలత ప్రదర్శించాడు గణాధిపత్యం ఇచ్చారు